అండి నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ మీ ముందుకు ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్తో వచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు వీడియో అన్నది క్లారిటీగా అర్థమవుతుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ ఏంటి డోర్స్ చూపిస్తుంది అనుకున్నారా? మన వీక్లీ టూ టైమ్స్ అయినా బాత్రూమ్స్ అయితే క్లీన్ చేస్తాం, కానీ డోర్స్ని అస్సలు క్లీన్ చేయము. ఆ డోర్స్ మనం వాడవాడగా వాటర్స్, తర్వాత వచ్చి సోపు వాటరు అలా పడగా డోర్స్ అన్నవి ఇలా పాకుడి కింద కట్టేస్తాయండి. చూపిస్తున్నాం కదా, పై పార్ట్ ఏమవదు, సగం వరకు అయితే సోప్ మరకలతో డోర్ అన్నది ఇలా పాడైపోతుంది. ఈరోజు నేను దీనికి మంచి లిక్విడ్ అయితే చెప్తానండి. ఒక్కసారి ట్రై చేశారంటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అలాగే వన్ టైం కాకుండా వీక్లీ ఈ లిక్విడ్ని టూ టైమ్స్ చేశారంటే డోర్ అన్నది కొత్త వాటిలా షైనీగా వస్తుందండి. ఇది మాది కొంచెం పా ఈ లిక్విడ్ అన్నది ఫ్లోర్ క్లీనింగ్ పనిచేస్తుందండి బాత్రూంలోని. అలాగే డోర్స్ కూడా చాలా బాగా క్లీన్ అవుతాయి. షింక్ క్లీనింగ్ కూడా చెప్పానండి. షింక్ క్లీన్ చేశారంటే వాటర్తోని షైనీగా మెరిసిపోతుంది. ఇప్పుడు ఆ ప్రొసీజర్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక ఆలుగడ్డ తీసుకోండి. పెద్దగా ఉన్న ఆలుగడ్డ తీసుకుని దానిపైన ఉన్న పొట్టంతా తీసేయండి. నేను చూపించిన విధంగా మొత్తం పీలు తీసేసి వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. దీన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ఒక ప్లేట్ తీసుకుని ఇలాగ ఒక పీలర్ తీసుకుని దాన్ని మెత్తగా తురిమేసుకోండి చిన్న చిన్నగానే. మొత్తం ఆలుగడ్డ అంతా తురుముకున్న తర్వాత ఒక బౌల్లోని కొంచెం వాటర్ ఇలా చిన్నగా తురుముకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ తురిమిన దాన్ని ఒక బౌల్ తీసుకుని అందులో ఒక టూ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత మనం తురుము పెట్టుకున్న ఆలుగడ్డ తురుముని ఇందులో వేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అలాగా మిక్స్ చేయండి. తర్వాత ఒక లెమన్ తీసుకోండి. ఒక లెమన్ తీసుకుని కొంచెం మధ్యలో కట్ చేసి ఆ లెమన్ కూడా ఇందులో మిక్స్ చేసేయండి. బాగానే మిక్స్ చేయడం వల్ల ఏంటంటే, ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి డోర్స్ అన్నవి మంచి షైనీగా వస్తుంది. ఇప్పుడు లెమన్ కూడా మిక్స్ చేసిన తర్వాత మనం యూస్ చేయాలని ఒక జగ్గునైతే తీసుకోండి. జగ్గుని తీసుకుని ఇందులో నేను ఈ వాటర్ని చాయ్ చన్నీతో వడపోసేసాను. ఈ వాటర్లోనే ఇంకొక సూపర్ లిక్విడ్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. ఆర్పిక్ని తీసుకొని నేను ఇందులో కొంచెం ఆర్పిక్ని అయితే చేసానండి. అలాగే దీంట్లోనే లైజాల్ కూడా వేసుకోండి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. కొంచెం హార్పిక్ లైజాల్ వేసి ఒక స్టిక్ తీసుకోండి. స్పూన్స్ అవి అయితే అస్సలు పెట్టకండి. ఇలాంటి ఒక స్టిక్ని తీసుకుని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మన లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇలా స్ప్రైట్ బాటిల్స్ ఉంటాయి కదా, దీని మూతకి నేను ఇలా చిన్న చిన్నగా హోల్స్ పెట్టానండి. ఇలా హోల్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో వేసేసుకుని మనం డోర్స్ మీద ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ షేక్ చేయండి బాగా. ఎందుకంటే మనకి షేక్ చేయడం వల్ల మంచిగా నురగను వచ్చి కింద ఏమన్నా కొంచెం లిక్విడ్ ఉన్నా కరిగిపోతుంది. ఇప్పుడు మన లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మన లిక్విడ్ అన్నది తయారైపోయిందండి. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మాది ఇది బాత్రూమ్ డోర్, బయట బాత్రూమ్ డోర్ చూపిస్తాను. మొత్తం వాటర్ మార్కుల వైపు పాడైపోయింది. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఇలా వేసేసి ఒక అరగంట సేపు వదిలేండి. ఇలా అరగంట సేపు వదిలిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బట్టల బ్రష్తో గట్టిగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల ఏంటంటే మనకి హార్పిక్ వేసాము, లైజాల్ వేసాం కాబట్టి మంచిగా సోప్ మార్కులు పోయి డోర్ అన్నది మంచి షైనీగా వస్తుంది. చాలా తొందరగా క్లీన్ అయిపోద్ది. ఇందులో లెమన్ కూడా వేసాం కాబట్టి మురికి అన్నది ఈజీగా పోతుందండి. ఎక్కువగా మనం కూడా రుద్దాల్సిన అవసరమే లేదు. నేను చూపిస్తున్నాను కదా, నేను మొత్తం ఫోర్ సైడ్స్ అయితే నీట్గా క్లీన్ చేస్తాను. ఇప్పుడు ఒకసారి మీకు కడిగి కూడా చూపిస్తాను. డోర్ అన్నది మొత్తం సోప్ మార్కులు పోయినాయి. అలాగని ఫస్ట్ అటాక్కి డోర్ అన్నది చాలా మంచిగా క్లీన్ అయిపోయిందండి. సోపు మరకలన్నీ పోనీయి, డోర్ అన్నది కొత్త వాటిలా మెరిసిపోతుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అలాగే నేను స్టార్టింగ్ చూపించాను కదా మా బాత్రూమ్ డోర్లో front door and back door, నేను ఆ క్లిప్పింగ్స్ అయితే పెడతలేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోయి చాలామంది చూడడానికి ఇష్టపడరు కాబట్టి నేను చెప్తున్నాను. సేమ్ అదే వాటర్ని వేసేసి డోర్ మీద ఒక అరగంట సేపు ఉన్న తర్వాత బ్రష్తో క్లీన్ చేస్తానండి. ఫ్రంట్ డోర్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది, ఎందుకంటే మనం ఇందులో లైజాలు లెమన్ వేసాం కాబట్టి. అలాగే హార్పిక్ అన్నది క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే డోర్ మీద వేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను, క్లీన్ చేశాను. ఎక్కువ రుద్దే పని లేకుండా జస్ట్ ఒక టూ టైమ్స్ రుద్దినప్పటికీ మంచి షైనీగా వచ్చి బాత్రూమ్ డోర్ అనేది కొత్త వాటిలా మెరిసిపోతుందండి. ఇప్పుడు డోర్ అయితే అస్సలు మురికి లేదు, అలాగే సోప్ మార్కులు కూడా లేవు. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో మీకు యూజ్ అయిందని అనుకున్నా. మీకు వీడియో కానీ యూజ్ అయిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో కానీ నచ్చిందంటే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అయిపోతున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.